నగరంలోని పోలీస్ కమిషనర్ శంఖ బాక్చీకి జ్ఞాపిక బహుకరిస్తున్న సంస్థ నిర్వాహకులు ఏయు క్యాంపస్ మహిళలకు అత్యంత సురక్షిత నగరంగా విశాఖ నిలుస్తుంది అని పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖ బాక్చీ అన్నారు టెక్ విజన్ టెక్నాలజీ టాలెంట్ సొల్యూషన్ సంస్థ ఆదివారం ఎంజీఎం పార్క్ నిర్వహించిన వూర్జాబ్ పెన్షన్ ఆయన ప్రారంభించినట్లు మాట్లాడారు ప్రారంభించి మాట్లాడారు టెక్విజన్ సంస్థలో కూడా అధికంగా మహిళలు పనిచేయడం మంచి పరిణామమని విశాఖ కేంద్రంగా ఇలాంటి సంస్థలు నెలకొల్పడం మంచిదని అన్నారు సంస్థ ప్రగతికి మంచి వర్కింగ్ ఎన్విరాన్మెంట్ వ్యాపార విధానాలు కలిగి ఉండాలి అని సూచించారు ఈ సందర్భంగా సిబి బాక్సిని సత్కరించి జ్ఞాపిక బహుకరించారు కార్యక్రమంలో దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ సంస్థ నిర్వాహకులు పాల్గొన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ అందరికీ ఐమ్ లైక్ సో ఈ ఊర్జాని ఐమ్ లైక్ ఈ ఫెస్టివల్ ఐమ్ లైక్ వి కండక్ట్ ఎవ్రీ ఇయర్ ఐమ్ లైక్ అందర్ ఎంప్లాయీస్ కోసం వాళ్ళు ఇండియాలో ఎక్కడైనా ఉన్నా అందరు వస్తారు ఇక్కడ ఎందుకంటే ఇది వన్ ఆఫ్ దోజ్ ఆపర్చునిటీ వేరే లైక్ మన అందరు కళ్ళు వస్తాం ఎందుకంటే ఇక్కడ ఫైవ్ టోటల్ ఫైవ్ లొకేషన్స్లో ఆఫీసెస్ ఉన్నాయి అందరు వస్తారు అండ్ ఈసారి ఏంటంటే బయట నుంచి కూడా చాలామంది మా ఆఫీస్ నుంచి వచ్చారు మా క్లయింట్స్ వచ్చారు సో ఐమ్ లైక్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ ద హోల్ ఏంటంటే ఆ లైక్ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఐమ్ లైక్ వి జస్ట్ వాంట్ టు అప్రిషియేట్ ఎవ్రీ వన్ చాలామంది హార్డ్ వర్క్ చేస్తారు అండ్ ఐమ్ లైక్ యూజువలీ ఏంటి అంటే ఐమ్ లైక్ డైలీ బేసిస్లో మేము అందరితో కలవాం రైట్ సో ఇది వన్ ఆఫ్ ద ఆపర్చునిటీ వేరే ఏంటంటే అందరితో కలుస్తాం వి అప్రిషియేట్ ఐమ్ లైక్ ఆల్ ద వర్క్ దే డూ అండ్ ఆల్ బికజ్ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఏంటంటే ఐమ్ లైక్ ఏ కంపెనీ అయినా సక్సెస్ఫుల్ అవ్వాలంటే వాళ్ళ జనాలు ఐమ్ లైక్ కలిసి వర్క్ చేయాలి దాట్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ Uh, and for us, I'm like it's very important, and the reason in the I'm like, we are rooted over here. i like life So I'm like fourth year, right, Manish? Yes. So fourth year I'm like main now, and we will continue further. Thank you once again, Andy. Yeah. We're excited to be here from Florida in the USA to attend Uja Energy, and I can feel it already. And what a great time to be here. I mean, Vizag is on fire in a really good way. It's a smart city, the city of destiny. You see all the tech companies coming here. What a great, great time to be here. And they're coming for talent. And the guys at Tech they're all about talent. So, could not be more excited to be here. Thank you. Is the place where we are born, brought up, went to school here. So, in order for us to bring opportunity for all the people in Waisak, is the most humbling experience. Urja is a celebration for all the people that have put their faith in us and given an opportunity to co create with them. We hope we celebrate not only them, their family, and the community, but most importantly, we celebrate the success hard work and the passion that the people bring here we are beyond thrilled that we have clients that flew from various cities in america, various cities in the united kingdom, australia and india. so i hope they also get to experience our city of destiny, which is wizag. so thank you, everyone. Four years. yes, we have been doing this for four years and we continue to do that. it continues to expand. it continues to get bigger. but the most importantly, the energy always stays on point. Always. Yeah, so thank you. your good news. My name is Manish Santa. Yeah. Thank you. Okay. Thank you, sir. All right, All right. Good job, request all the respective dignitaries please join us. All the. the sir, can you come this side? Like, sir? Ah, yeah, okay. a, a little loud, a little loud. Oh, oh, loud. Smile, smile everybody, smile. Wait sir, no wait what? sir, wait sir. I'm <laughs> to the beast, and here is. Andrew! Go Andrew! And very good one, <laughs> Well, that's <laughs> <it>. <laughs>

ఇక్కడ ఉన్నటువంటి టేక్ విజన్ కంపెనీలో పనిచేస్తున్న అందరికీ ఊర్జా ఫెస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సందర్భంగా హృదయపూర్వక అభినందనాలు శుభాకాంక్షలు మన అందరికీ తెలుసు వైజాగ్ ఇస్ ద సిటీ ఆఫ్ డెస్టినీ కానీ ఇప్పుడు మనకు ఒక కొత్త గుర్తింపు వచ్చింది వైజాగ్ ఇస్ ద సేఫెస్ట్ సిటీ ఫర్ ఉమెన్ ఇన్ ఇండియా అండ్ టేక్ విజన్ కంపెనీలో చాలామంది లేడీస్ పనిచేస్తున్నారని ఇప్పుడే తెలిసింది సో లేడీస్కి వైజాగ్ ఇస్ ద బెస్ట్ సిటీ టు వర్క్ అండ్ టేక్ విజన్ కంపెనీ మనం ఇప్పుడే విన్నాము పాల్స్ ఇండెక్స్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వన్ ఆఫ్ ద బెస్ట్ కంపెనీస్ ఇట్స్ మ్యాటర్ ఆఫ్ మన వైజాగ్కి గర్వకారణం ఎటువంటి కంపెనీ ఇక్కడ స్థాపించడం ఇక్కడ పనిచేయడం ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉండడం మన వైజాగ్ సిటీకి గర్వకారణం వీఆర్ ఆల్ ప్రౌడ్ దట్ వీ హ్యావ్ సచ్ కంపెనీ లైక్ టెక్ విజన్ ఇన్ వైజాగ్ టూ థౌజండ్ నైన్లో స్థాపించడం జరిగింది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే పదిహేను సంవత్సరాలు అంటే ఒక టీనేజర్ అనమాట టీనేజర్ ఉన్నప్పుడే ఈ అంతా అచీవ్మెంట్ సాధించడం చిన్న విషయం కాదు చాలా గొప్ప విషయం రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అచీవ్మెంట్స్ ఈ కంపెనీ సాధిస్తుంది అని నేను కళ్ళ ముందర చూస్తున్నాను ఇట్ విల్ బి వన్ ఆఫ్ ద బెస్ట్ కంపెనీస్ అక్రాస్ ద వరల్డ్ ఇన్ ద డేస్ టు కమ్ అండ్ ఫర్ ఎనీ కంపెనీ టు ఫ్లరిష్ టు ప్రాస్పర్ It should have the best working environment. So that is already made It should have the best business practices. I am uh, sure you have the best business practices. You are having branches in UK, US, Australia, Portugal, Canada, UAE, India, across so many countries of the world. Everywhere. Because of your proficiency, your competency, your core values, whatever you are contributing to that country's economy, how you are creating jobs and employment opportunities, you are held in high esteem in each of these countries. In the days to come, I am sure Tech Vision will expand its footprints across many other countries of the world. And, Irozui Udja, Fest Tuesday. అందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొంటున్నారని చూస్తున్నా ఒక ప్రోగ్రామ్ చూశాను ఒక శబ్దంలో చెప్పాలంటే అద్భుతం అటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా ఉంటాయని నాకు నమ్మకం ఉంది ప్రతి సంవత్సరం ఈ ఊర్జా ఫెస్ట్ జరుగుతుంది ఎవ్రీ ఊర్జా ఫెస్ ఈజ్ బెటర్ దెన్ ద వన్ బిఫోర్ దాట్ ఈస్ ద ట్రెడిషన్ దట్ యుర్ మెయింటైనింగ్ హ్యాట్స్ ఆఫ్ టు ఎవ్రీ వన్ వర్కింగ్ ఇన్ దిస్ కంపెనీ మీరు అందరూ అని నేను సభముఖంగా మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మీ కంపెనీకి అచీవ్మెంట్స్ ప్రతి దేశంలో మంచి గుర్తింపు కొత్త దేశంలో మీ అడుగు వేయడం ఇవన్నీ రాబోయే రోజుల్లో జరుగుతుంది అని ఆశిస్తూ కోరుకుంటూ ప్రార్థిస్తూ యాజ్ అన్ ఇండియన్ కంపెనీ యూ మేక్ ఎవ్రీ ఇండియన్ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ యువర్ అచీవ్మెంట్స్ And because it is having headquarters in Vajjak, Vizac, as Vajjakites, we all feel proud of your achievements. Hats off. Keep it up. Thank you.